హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం లోన్స్ మీద అసలు డిఫరెన్స్ ఎలా ఉంటుంది, ప్రైవేట్ బ్యాంకుల దగ్గర తీసుకుంటే ఎలా ఉంటుంది, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ల దగ్గర తీసుకుంటే ఎలా ఉంటుంది, అదేవిధంగా వీధుల్లో కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ రిలేటివ్స్ దగ్గర కానీ సాధారణంగా చేతి బదులు తీసుకుంటే ఎలా ఉంటుంది. అది ఏంటంటే మనం టూ పర్సెంట్ జనరల్గా లెక్క పెట్టుకుందామండి. టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ లెక్క పెట్టుకుందాం. ఈ టూ పర్సెంట్ ఏంటంటే వడ్డీ రేట్ అని చెప్పేసి అనుకుందామండి. యాక్చువల్గా ఏంటంటే నేను మనీ వ్యూ అనేది అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి. అందులో నేను లోన్ తీసుకున్నానండి. వాళ్ళు ఏంటంటే వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్కి లెక్క పెట్టుకొని మనకి లోన్ ఇస్తారన్నమాట. నా చేతికి వచ్చింది అంత అక్కడి నుంచే మనం లెక్క పెట్టుకుంటామండి. లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల రూపాయలు వచ్చిందండి. ఒక లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల రూపాయలు నేను మనీ వ్యూలో తీసుకున్నానండి. అయితే మంత్లీ ఈఎంఐ అనేది ఎంత, ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు ముప్పై ఆరు నెలలు కట్టాలన్నమాట. ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు చొప్పున ముప్పై ఆరు నెలలు కట్టాలి. వాళ్ళు ఏంటంటే తక్కువ ఇంట్రెస్ట్ అని చెప్పి మనకి ఇస్తారు. అది మనం జనరల్గా లెక్క పెట్టుకుంటే one point six three percent అంత పడుతుంది. కానీ ఇక్కడ లెక్క ఏంటంటే మనం టూ పర్సెంట్ లెక్క చూద్దాం, రెండు పర్సెంట్ వడ్డీ లెక్క పెట్టుకొని మనం చూద్దామండి. ఇక్కడ నేను ఇచ్చిన షీట్లో చూడండి, తగ్గుతున్న నిల్వల పద్ధతి ప్రకారం అంటే ఏంటంటే మనం ఈఎంఐ ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు కడితే అందులో వడ్డీ ఎంత, మిగిలింది బ్యాలెన్స్ ఎంత, అంటే మన అసలు బ్యాలెన్స్ ఉంటుంది కదా అది, మిగిలిన బ్యాలెన్స్ ఎంత. మీకు ఇక్కడ రెండు రకాలుగా ఇచ్చానండి. ఒకటి మనీ వ్యూ అంటే నేను తీసుకున్నది, అదేవిధంగా సాధారణ చేతి బదులు మనం వీధిలో ఎవరి దగ్గరైనా తీసుకుంటే అదే ఈఎంఐ కనుక మనం పక్కన పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మనకి లెక్క పెడుతున్నానండి. చూడండి, ఫస్ట్ ఏంటంటే మే ఐదు మనం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టాలి. ఒకటో నెంబర్ దగ్గర మీకు ఇచ్చాను సీరియల్ నెంబర్ దగ్గర. అదేంటంటే ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు ఈఎంఐ, వడ్డీ దానికి ఎంత అంటే ముప్పై ఆరు యాభై నాలుగు. అదేంటి టూ పర్సెంట్ మనం పెట్టుకుంటే అండి, మీరు లెక్క పెట్టుకుంటే టూ పర్సెంట్కి లక్ష ఎనభై రెండు వేల ఏడు వందలకి టూ పర్సెంట్ లెక్క పెట్టాలి. లెక్క పెడితే మూడు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు వస్తుందండి. అప్పుడు ఈ ఎన ఎనిమిది వేల అరవై ఆరులోని వడ్డీ పోతే మనకి మిగిలేది అసలు నలభై నాలుగు పద్ పన్నెండు, నాలుగు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు అసలు తీరుస్తున్నట్టు లెక్క. అప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉంటుంది, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది. సేమ్ ఇక్కడ సాధారణ చేతి బదుల్లో కూడా లక్ష ఎనభై రెండు వేల ఏడు వందలు తీసుకొని సేమ్ ఉంటుందన్నమాట. మళ్ళీ సెకండ్ మంత్లో వద్దాం, మళ్ళీ ఎనిమిది వేల అరవై ఆరు కట్టామండి. కడితే దానికి వడ్డీ ఎంత పడాలి, ముప్పై ఐదు అరవై ఆరు. ఎందుకంటే మనం లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల్లోని నలభై నాలుగు పన్నెండు తీస్తే ఈ బ్యాలెన్స్ లక్ష డెబ్బై ఎనిమిది రెండు ఎనభై ఎనిమిది పడుతుంది కదా. ఇప్పుడు దీని మీదే మీరు వడ్డీ కట్టాలి టూ పర్సెంట్. లక్ష డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది మీద టూ పర్సెంట్ కడితే ముప్పై ఐదు అరవై ఆరు వస్తుంది చూడండి, మూడు వేల ఐదు వందల అరవై ఆరు. అంటే బ్యాలెన్స్ మీద మనం వడ్డీ కడుతుండాలన్నమాట.
అప్పుడేమైంది, అసలు ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు తీరింది. చూడండి, ఫస్ట్ నెలలో అయితే నాలుగు వేల నాలుగు వందల పన్నెండు అసలు తీరింది. రెండో నెలలోకి వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు తీరిందండి. అప్పుడు ఇంకా రెండు నెలలు కట్టిన తర్వాత బ్యాలెన్స్ అసలు ఎంత ఉంటుంది, ఒక లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఉంటుందండి. మళ్ళీ మూడో నెలకు వద్దాం. ఇప్పుడు ఈ దీని మీద ఈ బ్యాలెన్స్ మీద కడితే ముప్పై నాలుగు డెబ్బై ఆరు వడ్డీ పడిందండి. మూడు ఎదురుగా వడ్డీలో చూడండి, అసల్లో చూడండి నాలుగు వేల ఐదు వందల తొంభై ఈ మంత్ తీరిందండి. అంటే ఇంకెంత బ్యాలెన్స్ ఉంటుంది, ఒక లక్ష అరవై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది. సేమ్ ఇదే అలాగ సాధారణ చేతి బదుల్లో కూడా ఇవే ఫిగర్స్ అక్కడ కూడా ఉంటాయి సేమ్ డిటోగా. అయితే దీని డిఫరెన్స్ మనకి ఎక్కడ కనపడుతుంది, ఇలా కడుతూ ఉంటాం. నాలుగో నెల కడతాం, వడ్డీ కడతాం, ఐదో నెల, ఆరో నెల, అలాగా ఏడో నెల, ఎనిమిదో నెల ఇలాగ చూసుకుంటూ పోతే చూడండి. ఇప్పుడు ఈ షీట్లో మీకు పదహారో నెల వరకు ఇచ్చాను కదా, అప్పటికి ఒక లక్ష నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు బ్యాలెన్స్ మాత్రం ఉంటుందండి పదహారు నెలలకి. అక్కడ కూడా చూడండి చేతి బదుల్లోని ఒక లక్ష నాలుగు వందల అరవై నాలుగు రూపాయలే ఉందండి. తర్వాత ఇప్పుడు పదిహేడో నెల పదిహేడో నెలకు వద్దాం. పదిహేడో నెలలో సేమ్ మళ్ళీ ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు కట్టానండి ఈఎంఐ. అయితే ఇక్కడ వడ్డీ ఎంత పడింది, రెండు వేల తొమ్మిది రూపాయలు. మనం తీరే అసలు ఆరు వేల యాభై ఏడు రూపాయలండి. పోతే తొమ్మిది వేల సారీ తొంభై నాలుగు వేల నాలుగు వందల ఏడు రూపాయలు ఇంకా బ్యాలెన్స్ ఉందండి. సేమ్ సాధారణ చేతి వడ్డీ బదుల్లో కూడా అలాగే ఉంటుందండి. అలాగే మనం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఇలా కట్టుకొచ్చామండి. కట్టుకొస్తే ఈ ముప్పై ఒకటో నెల దగ్గర చూడండి ఇప్పుడు వస్తుందండి డిఫరెన్స్ అనేది. ఇందులో ఎనిమిది వేల అరవై ఆరు కట్టాం, డెబ్బై నాలుగు రూపాయలు వడ్డీ పడింది, ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు అసలు కింద తీరుస్తుంది. చూడండి మైనస్ నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు అంటే ముప్పై ఒకటో నెల వచ్చేటప్పటికి మన అప్పు తీరిపోద్దండి. తిరిగి వాడికి మనం నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు పే చేస్తున్నామండి. ఇప్పుడు సాధారణ చేతి బదుల్లో చూడండి మీరు ముప్పై ఏడు పదహారు అసలు మిగిలిపోయింది. అంటే ఇప్పుడు ముప్పై సంఖ్య దగ్గర చూడండి ముప్పై ఏడు పదహారు మిగిలింది మనకి. అయితే ముప్పై ఏడు పదహారుకి ఎంత పడాలి, డెబ్బై నాలుగు వడ్డీ పడాలి. ముప్పై ఏడు పదహారు ప్లస్ డెబ్బై నాలుగు ముప్పై ఏడు తొంభై అంటే ముప్పై ఏడు తొంభై కడితే తీరిపోయినట్టే ఆ రోజుతోటి. చూడండి ఆ చేతి బదుల్లో మనకి ఎనిమిది వేల అరవై ఆరు బదులు ముప్పై ఏడు తొంభై ఎందుకు పెట్టాను, మనకు అంతే పడుతుందండి. అంటే ముప్పై ఒక్క నెలలతోటి ముప్పై ఒకటో నెల పూర్తిగా మనం ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు కట్టాం. ముప్పై నెలల వరకు కట్టిన తర్వాత ముప్పై ఒకటో నెల మూడు వేల ఏడు వందల తొంభై రూపాయలు కడితే మన అప్పు తీరినట్టే, మొత్తం తీరిపోయినట్టే.
అంటే ఇప్పుడు నాకు ఆయన ఇచ్చింది చూడండి, వాళ్ళు మనీ వాళ్ళు ఇచ్చింది ఇంకా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఐదు నెలలు కట్టానండి. ఎనిమిది వేల అరవై ఆరు, ఎనిమిది వేల అరవై ఆరు అలాగ ఐదు నెలలు కట్టుకొచ్చానండి. మొత్తం మీద అప్పుడు ఎంత అయింది? రెండు లక్షల తొంభై వేల మూడు వందల డెబ్బై ఆరు అయిందండి. ముప్పై ఆరు నెలలు ఎనిమిది వేల అరవై ఆరు రూపాయలు చొప్పున కంపల్సరీ కట్టాల్సిందే, లేకపోతే ఊరుకోరన్నమాట. అదే ఇక్కడ చేతి బదులు అనుకోండి, ఒక నెల కడతారు, రెండో నెలలు కడతారు, లేకపోతే మూడు నెలలు ఆగుతుంది, నాలుగు నెలలు ఆగుతుంది, కొంతమంది ఐదు ఆరు నెలలు ఆపుతారు, కొంతమంది ఏడెనిమిది నెలలు ఆపుతారు, ఇలా. కానీ వాళ్ళకి తెలియదు, అమ్మో రెండు రెండు టూ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ కట్టేస్తున్నాం అన్న ఫీలింగ్లో ఉంటారన్నమాట. కానీ ఇక్కడ వాళ్ళు ఇచ్చిన తర్వాత కంపల్సరీ ఎలా అయినా కట్టాల్సిందే. అంటే ముప్పై ఒకటో నెలలో తీరిపోవాల్సిన దానికి ముప్పై ఆరు నెలలు తీసుకుంటున్నారండి ఎనిమిది వేల అరవై ఆరు చొప్పున. అంటే ఇక్కడ కట్టింది ఎంత మనం సాధారణ వడ్డీలోని సాధారణ అసల్లోని రెండు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై కడుతున్నామండి. అదే మనీ వాడికైతే రెండు లక్షల తొంభై వేల మూడు వందల డెబ్బై ఆరు. ఈ షీట్ ఉంది అంటే నేను తీసుకున్నాను కాబట్టి దీన్ని ఈ విధంగా మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే దాంట్లో ఎంత లాభం ఉంది, ఎంత నష్టం ఉంది అనేది మీకే తెలుస్తుంది. వాళ్ళు ఏ విధంగా మనకు చెప్పి వడ్డీకి ఇస్తారు. ఇక్కడ మనం చేతి బదులుగా ఇలాగ ఎవరి దగ్గర బయట తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. అంటే మీకు ఆ క్యాలిక్యులేషన్ అనేది చేసుకోగలిగితే, చేసుకోవడం వస్తే తప్పనిసరిగా ఈ డిఫరెన్స్ అనేది కనపడుతుందండి. చూడండి, ముప్పై ఆరు నెలల తర్వాత రెండు లక్షల తొంభై వేల మూడు వందల డెబ్బై ఆరు కట్టాం. ఇక్కడ రెండు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై కట్టాం. ఎక్సెస్ పెయిడ్ కింద పెట్టాను చూడండి, ఇంగ్లీష్లో ఉంది. ఎక్సెస్ పెయిడ్ నలభై నాలుగు వేల ఆరు వందల ఆరు రూపాయలండి. అంటే ఈ ఐదు నెలల తర్వాత ఇంకా నేను నలభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు వాళ్ళకి ఎక్సెస్ కడుతున్నానండి. అంటే మనం తీసుకున్నది ఎంత? లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల ఏడు వందల రూపాయలు. అయితే ఇంకా ఎక్సెస్ ఎంత కడుతున్నాను? నలభై నాలుగు వేల ఆరు వందల ఆరు రూపాయలు. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా కడుతున్నానండి నేను. టూ పర్సెంట్ వడ్డీ కట్టగా, మనం డబ్బులు కట్టగా ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా కడుతున్నామండి. అది ప్రైవేట్ లోన్లో ఏంటంటే వాళ్ళ డిమినిషింగ్ బ్యాలెన్స్ అండి, ఈ విధంగా ఉందండి, ఆ విధంగా ఉందండి అని చెప్పేసి మనకి ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు క్యాల్కులేషన్ మనం చేసుకోం, ఎంత కట్టాలి ఈఎంఐ ఇంటూ ముప్పై ఆరు లెక్క పెట్టుకుంటే రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు మైనస్ మనకి ఎంత వచ్చింది, లక్ష ఎనభై రెండు వేల ఏడు వందలు ఎంత వచ్చింది, ఆ మిగిలింది వడ్డీ కదా, పర్వాలేదులే అలా అనుకుంటాం. కానీ ఇది మనకి టూ పర్సెంట్ ప్లస్ రాగా, అంటే రెండు పర్సెంట్ వడ్డీ కట్టగా ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా కడుతున్నామండి. ఇది ముప్పై ఆరు నెలల లెక్క అయితే. ఇంక ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు నెలలకైతే వేరే ఉంటుంది, పన్నెండు నెలలకైతే వేరే ఉంటుంది. అంటే ఈ విధంగా కట్టుకోగలగాలి మీరు కూడా క్యాల్కులేషన్ చేసుకొని. ఇప్పుడు మనం ఏ విధంగా అనుకుంటాం అనేది ఇప్పుడు నెక్స్ట్ పేజ్లో మీకు చూపిస్తాను చూడండి.
చూడండి, ఇక్కడ ముప్పై ఆరు నెలలు మొదటి కాలంలోనే, రెండో కాలంలోనే ఎనిమిది వేల అరవై ఆరు ఈఎంఐ, మొత్తం మీద రెండు కలిపితే రెండు లక్షల తొంభై వేల మూడు వందల డెబ్బై ఆరు. మనకు అక్కడ కూడా చూడండి, ఆ షీట్లో మీకు చూపించాను పెద్ద లెటర్స్తోని రెండు లక్షల తొంభై వేల మూడు వందల డెబ్బై ఆరు. అయితే మనం తీసుకున్నది ఎంత? లక్ష ఎనభై రెండు వేల ఏడు వందలు. అంటే మనం కట్టిన దాంట్లో నుంచి మనం తీసుకున్నది తీసివేస్తే వచ్చే బ్యాలెన్సే వడ్డీ అండి. ఒక లక్ష డెబ్బై ఆరు డెబ్బై ఆరు అంటే ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు, ఒక లక్ష ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలండి. దీన్ని ఏం చేస్తాం మనం? డివైడెడ్ బై ముప్పై ఆరు నెలలు కాబట్టి డివైడెడ్ బై ముప్పై ఆరు చేస్తే నెలకి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి వడ్డీ కింద కనపడుతుందండి మనకి, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి. అయితే దాన్ని మనం తీసుకున్న లక్ష ఎనభై రెండు వేల ఏడు వందలకి వడ్డీ కడితే నెలకి one point six three percent కనపడుతుంది. చూడండి, ఇక్కడ కేవలం వన్ పాయింట్ సిక్స్ త్రీ కనపడుతుంది. కానీ మనం పే చేసింది ఎంత? టూ పర్సెంట్ కట్టగా ఇంకా ఎక్సెస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అసలు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా కడుతున్నామండి. అప్పుడు మనకి ఎంత పడుతుంది? టూ పాయింట్ ఫైవ్, రెండున్నర పడుతుందండి. రెండున్నర వడ్డీ చొప్పున పడుతుంది వాళ్ళకి. ఇంకా ఎక్కువ కూడా పడవచ్చు, దాన్ని నేను క్యాల్కులేషన్ చేయలేదు. చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. అంటే ప్రైవేట్ లోన్లు మనం తీసుకుంటే ఎలా ఉంటుంది, అదే చేతి బదులు వీధుల్లో మన రిలేషన్స్ దగ్గర ఎక్కడైనా తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, అంటే ఎంత లాస్ అవుతాం. వాళ్ళు చెప్పింది ఏంటంటే రూపాయి అరవై మూడు పైసలే, కానీ ఇక్కడ చేతి బదులు మనం రెండు రూపాయలు కట్టాలంటే బాధపడతాం. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర మాత్రం ఈఎంఐ ఎంతైనా కట్టేస్తారు, ఎంత కట్టమంటే అంత కడతారన్నమాట. ఇది ఎందుకంటే చెప్తున్నాను, నేను మామూలుగా వేరే అవసరం మీద తీసాను నేను ఈ లోన్ అనేది. దీనికి మనం చేతి బదులు తీసుకుంటే దానికి ఏం డిఫరెన్స్ ఉంటుంది అనేది పది మందికి తెలియాలండి. చాలామంది ఏంటంటే ఆన్లైన్ లోన్స్ ఆన్లైన్ లోన్స్ అని వెళ్ళి పడిపోతుంటారు అన్నమాట. ఆడు ఇలా ఇస్తే చాలు, ఎంత ఇచ్చినా చాలు తీసుకుంటారు, తీసుకొని కట్టేస్తుంటారు అంతే. కానీ ఆ కట్టడం వల్ల మనం ఎంత లాస్ అయిపోతున్నాం, రెండు పర్సెంట్ దాటి మనం కడుతున్నాం. ఇవి గవర్నమెంట్లు కూడా పట్టించుకోవండి, ఎవరూ పట్టించుకోరు. దీన్ని అడిగే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. వాళ్ళు ఎలా అంటే అలా, దాని ప్రకారం వాళ్ళు ఏదో ట్యాక్సులు కట్టుకుంటారు, అదే అయిపోతుంది అన్నమాట. కానీ మనం జనాలు మాత్రం కొంచెం కళ్ళు తెరుచుకుంటే ఇటువంటి వాటిని తీసుకోకుండా వీధిలో ఉన్న వాళ్ళ దగ్గరే లేకపోతే రిలేషన్స్ దగ్గరే ఎక్కడైనా తీసుకొని ఆ అప్పు తీర్చుకుంటే కొంత డబ్బు మనకు మిగులుతుందండి. ఏమంటే నలభై ఆరు వేల రూపాయలు అంటే తక్కువ ఏంటండి, నలభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు, ఆరు వందల ఆరు రూపాయలు అంటే తీసుకున్నది తక్కువే, రెండు లక్ష ఎనభై రెండు వేలే తీసుకున్నాను. మళ్ళీ దానికి నలభై నాలుగు వేలు ఎక్సెస్ కడుతున్నాను టూ పర్సెంట్ కట్టగా. కానీ అది తెలీదు చాలామందికి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీరు గమనించి లోన్స్ అనేవి అప్లై చేసుకోండి కావాలంటే. అంటే తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, తక్కువ మందే ఉన్నారు, ఎక్కువ మంది ఉంటారు, చాలా ఎక్కువ మంది ఉంటారు అన్నమాట. కాబట్టి డిఫరెన్స్ అనేది తెలుసుకోండి. ఈ షీట్లు కానీ మీరు కానీ చూస్తే మీకు అర్థమైపోతుంది క్లియర్గా మీరు ఎంతకు తీసుకున్నారు. కొంతమంది అయితే రూపాయి వడ్డీ అని అంటారు, కానీ మనకు అక్కడ అలా ఉండదండి, రూపాయి ఏం పడదు, చాలా ఎక్కువ పడుతుంది. అలా రూపాయి అనుకొని మీరు నాకు షీట్ పంపండి, ఎంత పడిందో నేను చెప్తాను. ఎక్కడ కూడా. ఇంకా మిగతా కొన్నిట్లకైతే ఇది బ్యాంక్ డైరెక్ట్ కాబట్టి, అదే క్రెడిట్ కార్డు మీద తీసుకోండి, దానికి జిఎస్టీ కట్టాలి మనం. తీసుకున్న అప్పే చాలా కష్టంగా ఉంటుంది, దానికి వడ్డీ కట్టాలంటే ఇంకొంచెం కష్టంగా ఉంటుంది. ఆ వడ్డీ మీద మళ్ళీ జిఎస్టీ కట్టాలి. లేదు ఒకవేళ ఎప్పుడైనా లేట్ అయింది అనుకోండి వన్ మంత్, ఆ లేటుకి కూడా జిఎస్టీ పడుతుంది, లేట్ ఫీ మీద కూడా జిఎస్టీ పడుతుంది. క్యాన్సలేషన్ చేసుకుంటే దాని మీద జిఎస్టీ పడుతుంది, లోన్ తీసుకుంటే దాని మీద జిఎస్టీ పడుతుంది, అన్నిట్లోని జిఎస్టీ పడుతుందండి. అది ఈ విధంగా ఏంటంటే లోన్స్ అనేవి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎంత మనం ఎక్సెస్ కడుతున్నాం అని చాలా బాధగా ఉంటుంది కదా అందరికీ కూడా. కానీ ఏదో కట్టేస్తున్నారు ఈఎంఐలు అని బాధ ఉండదు ఎవరికి కూడా. అటువంటి షీట్లు ఎవరైనా మీరు పంపించగలిగితే మీకు ఎంత పడుతుంది అనేది నేను చెప్పగలనండి. ఇదండి మెయిన్ వీడియో. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.